తిరిగినట్టు పువ్వుల మేకలు తిరిగినట్టు పిల్లగాంది రాసగనం పిల్లది దేవగనం రాగి ఎప్పుడున్న బంగారంలో కలిస్తేనే ఓనాగయ్యవచ్చు. వారం రోజుల లగ్నం వచ్చింది.
అయ్యా లగ్గం మా ఇంటికానేనయ్యా.
లేదు బిడ్డ, మా ఇంటికాడ.
లేదయ్యా మా ఇంటికానే లగ్గం. అడవిలో అన్నోళ్ళం కాబట్టి లగ్గం చేసి మా ఇంటికా లగ్గం చేసి మీ ఇంటికి పంపిస్తావు. నువ్వు నాగవేలు 4 రోజులు నాగవేలు చేసుకోవయ్యా.
సరే బిడ్డ, ఎంత చెడి పేరునైనా ఆడవిలని ఇంటి ముంగట పెళ్లి చేసి ఇళ్ళలో కొడతారు. ఒకగాను ఒక బిడ్డ వాళ్ళ ఇంటికాడ నేను లగ్గం చేస్తాను, మా ఇంటికాడ విందు చేసి పదుగురికి అన్నం పెడతామన్నాడు. ఇక ఊరి బిడ్డానికి అప్పుడు చూడు వీరచక్రమహారాజు. మరి ఆరాధుడు వీరచక్రమహారాజు మా తల్లి కమలాక్షిదేవి వాళ్ళ గర్భాన పుట్టింది ఒకగాను ఒక బిడ్డ రూపవ్వ. లగ్న పత్రిక ఎప్పుడు వారం రోజులు లగ్నం వచ్చిందో పురి బిడ్డ అన్నప్పుడు ఒర్రెల ముంపుల్ల చెట్ల గుట్టల మరి వీరచక్రపురి పట్టం వచ్చినాడు. వీరచక్రపురి పట్టం వచ్చి అయ్యా వీరచక్ర మహారాజా, ఢిల్లీ అస్తినిపురి పట్టం పంచ పాండవులకు నీ బిడ్డ కోడలైతాంది. నాలుగో వాడు నకలరాజు, నకలరాజు భార్య పున్నమదేవి కొడుకు ఎంతైనా చూడవో రంపాల రాజు, నీ బిడ్డ రూపవతి ఎంతైనా చూడవో ఎంత అదృష్టం అన్నప్పుడు నిమ్మాలు వడ్డలమ్మ నీడాలు అయ్యయ్యో ఎగుడాగల తమల బాగలదారులు చింతాకు తోరణాలు పైడాకు కంకణాలు కడతా ఉన్నాడు. నీళ్ళ బుగ్గలేసి బిడ్డ రూపంలో పెళ్లికి ఎంతో చక్కదనంగా అలంకారాలు దించుతున్నాడు. అత్తినీపురి పట్టమున పంచపాండవులు తయారైతే ఉన్నారమ్మా. మరి కానాడు అడుగుల మీద పల్లాకి దుమ్ములు దులిపి కవచనగా పిల్లు అస్తినీపురి పట్టమైన అల్లుని దొరకరమ్మన్నాడు. పల్లాకి ఎత్తుకొని ఏడుకత్తా ఉన్నారమ్మా. ఢిల్లీ అస్తినీపురి నగరం అయ్యయ్యో రామ. అస్తినీపురమైన మళ్ళీ ఎరుకున్నారమ్మా.
అమ్మమ్మ ఆనాడు కూడా అమ్మ అరే అరే పెళ్లి కొడుకులు ఉన్నారా? అయ్యయ్యో రామా. ఆనాడు పెళ్లి కొడుకు తయారు చేసి ఎన్నాడు పల్లాగిరి బయలుదేరి పోదామా అని కొడుకా అయ్యో కొడుకరే కొడుకు, నా కొడుకరే కొడుకు, నా దాయి దాయి కొడుకు, నా దాయగల్లా నా కొడుకు ఏమైంది నా పెళ్ళంటే సంబరం అనిపిస్తుంది కొడుకు. నాకు ఒక్క కొడుకు అని, ఆ ఒక్క కొడుకు అని నిన్ను ఊళ్ళో ఏంది నవ్వుతూ నిన్ను ఊళ్ళో గర్భసంచి నిండా, ఆ గర్భసంచి నిండా, ఆ నిన్నగన్నా కొడుకు. వీళ్ళందరూ
అందరి ఇట్టగంటాలే.
వీళ్ళంతా గోడ సంవత్సరం కంటే వీళ్ళు పేట తట్టలు కంటే నాకేందిరా. నాకు ఒక్క కొడుకు అని నిన్ను 15 నెలలు మోసి కన్నా నాని
అంటే పని కూడా మొత్తలేదు కాదే 15 నెలలు.
అంటే 10 అనుకున్నాను గట్ట కాదు నాని. కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా మంచి అందంగా నీళ్ళకి పుట్టానని మంచిగా 15 నెలలు మోసిన కొడుక. 15 నెలలు మొత్తం మంచి.
అవ్వా ఇంటికాడ అంత ఆగమని చేస్తాడు కొంచెం బిల్లు ఎత్తే కచ్చెలు.
ఎందుకన్నా ఇంటికాడ ఎక్కడ ఇంటికాడ ఏం చేస్తే మనకి పిచ్చి చేసిపోతే మన కాడ మంచిగా ఉండాలి. 10 మందిలోకి వచ్చినప్పుడు మనతో ఉన్నప్పుడు మన శోభ చేసినప్పుడు మంచిగా ఉండాలి. ఇవాళ ఎక్కడ అయిపోతే మనకేం అవసరం? అయ్యో అంటారు మరి. అయ్యయ్యో రామా కొడుకా నీకన్నా ఎక్కువ నాకెవరు ఉన్నారా అని ఆనాడు పెళ్లి కొడుకు తయారు చేసేవాడనా కొడుకా కూర్చోరని కుర్చిన అమ్మా కూర్చుని పెట్టి పోసి అయ్యో రామా పెళ్లి కొడుకులు అయ్యా వాడనా అయ్యయ్యో రామా కొడుకా నీకన్నా ఎక్కువరా వారున్నారేమా, నీకన్నా ఎక్కువరా వారున్నారురా, అరే నాకన్నా ఎక్కువేమో వారున్నారురా. కొడుకా పెళ్లి కొడుకులు చేస్తా ఉన్నారా? అయ్యయ్యో రామా. నా కొడుకు చూస్తే ఎట్లుండేదా సచ్చిన మూదిలేక తెల్లగా ఇడేవా నీకన్నా ఎక్కువరా నాకు వారున్నారేమా. కొడుకు అన్నాడు పెళ్లి బొట్టు పెడతా అని, కొడుకు పెళ్లి బొట్టు పెడతా ఉన్నారా? అయ్యయ్యో రామా. అందంగా పెళ్లి బొట్టు పెళ్లి బొట్టు నేడు పెట్టరా, అందంగా పెళ్లి బొట్టు పెళ్లి బొట్టు పెడతా ఉన్నారా? అట్టే పెడతానా పెళ్లి బొట్టు? అయ్యో ఒక్క సంవత్సరం మాట్లాడది
సమాచారం ఎత్తు వరిగిస్తారు వాళ్ళు వీళ్ళు
ఎవరురా? వీలేదు నాన్నెత్తి కొరిచ్చేది. 2-3 గంటల ఆరు కూడా ఎక్కితే బయలుదేరి పంట కొరిచ్చేది ఆగిన పంటరా
నేనా అడ్డం తిరుగుతారు బండికి.
వాళ్ళు అడ్డ రాదు లేడు, ఈ మధ్యలో రాదు, అందరు కొడతారు. కొడుకు పెళ్లి బొట్టు నేడు పెట్టనా? అయ్యయ్యో రామా.
కొడక నీకు లగ్గం చేస్తానని ఇప్పటికప్పుడు చూస్తున్నా చూసేసినా అనుకుంటారు. ఒకవేళ నువ్వు ఇచ్చే ఉన్నా అనుకో పోలీస్ స్టేషన్ పెడతారు. ఎందుకంటే కొడుకు చూసినా 20 ఏళ్ళు 21 సంవత్సరం నిండలే కాదు అనుకుంటారు. రాజుల అలనాడు చూసిన రాజుల కంటే రాజులకు ఎట్లా ఉండాలి, మిసాలు నిమ్మకాయలు నిలబెట్టేటట్టు ఉండాలి మిసాలు. నా కొడుకు ఇంకా పిల్ల కట్టు రాలేదు,
ఏ మీసగడ్డ
మిసం కట్టు రాలేదు, నేను రెడీమేడ్ మిసాలు పెడతానా అని కొడుకు మిసాలు దిద్దుతున్నదా. అయ్యయ్యో రామా, అందంగా మీసాలు మీసాలు దిద్దవటనా, అందంగా మీసాలు మీసాలు దిద్దవటనా. కొడుకు చూసినా ఇప్పుడు ముద్దు కనబడతాడే అవ్వా. కొడుక ఒక్కది కుదారిపోతుంది నీకు. కొడుకున్నా అరే అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక. కొడుకు అందంగా మిసాలు పెట్టి చెప్పకు చిట్టు చుక్క పెట్టినాడు. అయ్యా చెంపకు చిట్టు చుక్క జిట్టి చుక్క పెట్టినది, చెంపకు చిట్టు చుక్క జిట్టి చుక్క పెట్టినది. కొడక నేను అందంగా తయారు చేసిన కానీ ఒక మాట నాని, ఇగో మీ అత్తగా అబ్బో ముద్దుకున్నారు కానీ నాని, ఇగో మీ అత్తగారు మతలావు చేసిరు కాదురా, ఏమన్నా గట్టిగా అనాలి.
ఏమని ఏమనే ఏమనే
ఏమని అంటున్నావా? అయితే ఇప్పుడు ఊరేగింపుకు వెహికల్ బండి మాట్లాడమన్నారు, ఒక కారు మాట్లాడదాం అనుకుంటాను.
ఏ అద్దే అద్దు
ఏంది గట్టి గట్టిగా అడుగుడు, అంత మనోలేరా, భయపడదు, కొత్త ఎవరు అంత మనోలే. అయితే కారు వద్దా?
అద్దే
కారు వద్దా అయితే ఆటో మాట్లాడుతుంది, ఆటో వద్దా?
ఏ అద్దు
మరి మన కథ కచ్చి ఓమిని పెడుతుంది కదా, గ్యాస్ వాసన వస్తుంది అప్పుడప్పుడు, అప్పుడప్పుడు ట్రబుల్ ఇస్తే అది వద్దు, ఆపరేషన్ కలకత్తా.
ఏ అది ఇంకా ఇంత అద్దే.
అది అత్త కాకుండా కానీ మన ఒక ట్రాక్టర్ తీసుకత్తా, ఆ ట్రాక్టర్ బలేసా బలమైన నేను ఆడబెడుతుంది.
ఏ అది అద్దే.
సత్యనాడు అద్దు అదద్దా? మరి లేకపోతే ఇంకా ఓ జీప్ మాట్లాడనా, ఓ బస్సు మాట్లాడనా, ఇంకేం కావాలి?
ఏ జీపు కూడా అద్దే. ఏ అద్దు.
ఇగో వీనికి నచ్చింది పెడతా పెద్ద అన్నట్టు టాటా సుమో చెప్తుంది కదా, టాటా సుమో ఇంకేం కావాలరా నీకు?
ఏ టాటా సుమో కూడా అద్దు. నాకనే వరికోత మిషన్ కావాలి.
ఏడిది
వరికోత మిషన్
ఓరారి సరిగోసం ఇది తీగ తాకుతాయి కాదురా,
మీది ఉంటా అందరికి హాయ్ హాయ్ అని చెప్పుకుంటా పోతా.
అంతేనా?
తీగలు మీరు రావాలి.
తీగల వాళ్ళ ఆటలు రా, మేము పని చేస్తా?
తీగలు మీరు ఉన్నది ఎందుకే? తీగలు
అయ్యయ్యో నాయనా, అరే పర్వాలేదు కానీ కొడుకును అందంగా తయారు చేసుకుని బయటకు ఎట్లా వస్తున్నారు దేవి? ఎట్లా వస్తున్నారు? అల్లల్లానే రెడీ కోయిల అడిగలి వాళ్ళు రాని మాదారి కోయిల ఇరవంద ఉన్న రాని మాదారి కోయిల వాడవాడలెల్లనాది మాదారి కోయిల మరి మేడలెల్లనాది మాదారి కోయిల వాడవాడలెల్లనాది మాదారి కోయిల మరి మేడలెల్లనాది మాదారి కోయిల గిడి గిడగడాది మాదారి కోయిల ఇరవంద ఉన్నది మాదారి కోయిల ఊరంటు వాసరాది మాదారి కోయిల ఉల్లి తోటలెల్లనాది మాదారి కోయిల. అదే ఏంది అది?
ఏది లేకున్నా ఏదో మంచిగా ఉన్నది.
మరి అది నేను ఎట్లా ఎగురుతాను, నువ్వు ఎట్లా ఎగురుతాను రా?
నీకు దింపచ్చినట్టు నాకు దింపరావద్దా?
అంటే ఏడు పడతారు తిప్పుతావా? కొత్త కొత్త అయితే చూసి నేర్చుకోవాలి. ఎటు పడతారు తిప్పుతాడు పోతా. ఎత్తుగడాలి ఎక్కడాలి ఎత్తుగడాలి ఎక్కడాలి మాదారి కోయిల జగతది ఏనాది మాదారి కోయిల. ఏ డీలు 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 డీలమ్మ నాగులా కళ్ళు మనాలేదా గజమ్మ నాగులా. ఆ డీలు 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 ఏ డీలు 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 డీలమ్మ నాగులా కళ్ళు మనాలేదా గజమ్మ నాగులా. ఆ అడిగల్లి వాళ్ళు డీలమ్మ నాగులా ఏడవతారమ్మ గజమ్మ నాగులా.
డీలు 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 డీలమ్మ నాగులు వాళ్ళు ఆడికేలి ఎడవత్త ఉన్నారు నాగులు.
ఆ వాడవాడలల్లే డీలమ్మ నాగులా వారి వేడలల్లే గజమ్మ నాగులా.
వాడవాడలెల్లే డీలమ్మ నాగులు వారి మేడాలెల్లే డీలమ్మ నాగులు
ఆ ఎత్తుగడ్డాలే డీలమ్మ నాగులా జగతదిగే డీలమ్మ నాగులా.
గడలెక్కే డీలమ్మ నాగులు.
ఓరా నీకంటే ఎక్కుతలేదురా, నీకంటే ఎక్కుతలేదు.
ఆ వాళ్ళు ఏమి కలలియా. ఆ వాళ్ళు ఏమి కలరా. ఆ గిరి గిరి ఏడాదా ఉన్నది. అయ్యో వాళ్ళ మధ్యలో వాళ్ళ నది లేరమ్మ దీట ఎడవద్ద ఉన్నరా నది లేరమ్మ దీట. అయ్యో వాళ్ళ మధ్యలో వాళ్ళ నది లేరమ్మ దీట ఎడగల్ల మతారా నది లేరమ్మ దీట.
రాను రాను ధనాధనం అంటే ఆనాడు కొడుకును తీసుకొని ఢిల్లీ అత్తిరిపురం ఏ రాజ్యంలో ఆ ఢిల్లీ అత్తిరిపురం అలనాడు కులమారి గడ్డలెక్కి ఊరు బయట ఉన్న మొదలు అవిలకి ఏర్పడప్పుడు అలనాడు పంచపాండలు చూడవమ్మా.
ఏడుకుంటూ ఎదుర్కొంటూ అని పంచ పాండవులు చూడు ఆ పిల్లగాడు అగో గానాడు చూడు రంపాలారాజు ఇంటికాడ తయారు చేసి అగో లేత మామిడి తోటల్లకి ఎప్పుడు వచ్చిందో వీరచక్ర మహారాజు కమలాక్షిదేవి పొలగాన్ని చూడు వేడుకొని ఎదుర్కొంటారమ్మ. అల్లో నేరడలో అల్లో నేరడల్లా అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా అల్లో నేరడలో అల్లో నేరడల్లా అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా అల్లో నేరడలో అల్లో నేరడల్లా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఎవరి పెళ్ళిళ్ళు అల్లో నేరడల్లా
అలా చూసినా
అల్లో నేరడలో అల్లో నేరడల్లా రూపవతి రంపలరాజు అల్లో నేరడల్లా అల్లో నేరడలో అల్లో నేరడల్లా భ్రమణ ఎత్తి బ్రహ్మములేసి అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా భ్రమణ ఎత్తి బ్రహ్మములేసి అల్లో నేరడల్లా
నేర్చుకో బిడ్డ.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా పూలు చుట్టూ తిరగబట్టే అల్లో నేరడల్లా.
ఏంది రావే
రావే. ఏం కాలం అవ్వ కంప్యూటర్ కాలం. పొల్ల నడవనంగానే పొలం తీసుకొని తిరుగుతూనే ఉన్నాడు. ఎవరాగుతారు ఎవరికే చెప్పతట్టున్నది. చెల్లెలు చూసిన కాంచి అందరూ పొలగాళ్ళు ముందర ఫాలో అవుతారు. అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అంతలో ఇంత భ్రమణ ఎత్తే అల్లో నేరడల్లా.
ఏ రావే ముండా రా బోషిడి రా.
బోసిడే మరి బోసిడే ముండా
అలా పాస్
ఏ రావే
జర ప్లీజ్ అనరా. ఇగో నేను రాలే కదా, నువ్వు నన్నట్టు నువ్వు అంటే అర్థం లేకపోతే ఓటెత్తుకొని కొడుకట్టడం పడారు.
ఏమనన్నే ముద్దెత్తుకొని ఒడ్డు దాటి అడ్డం మాట.
ఇట్లా కనుగొట్టు.
అయిపోయింది బాబా.
అబ్బో నేర్చుకున్నా కనుగొట్టు. ఇగో కూర్చో, అటు కూర్చో.
అయ్యగారులం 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 కూర్చోని కూర్చోయి.
ఓయ్యా అయ్యగారు ఎటుపోతున్నా పడేలా?
ఓ ఓ చాలా లాంగ్ పోతానా.
అయ్యా నీ ప్రయాణం ఎక్కడ రాక?
ఓ బిడ్డ నా ప్రయాణం ఇక్కడ కాదు అక్కడ ఇల్లంతా కుంటా రామవారి గుళ్ళల్లో పెళ్లి చేయబోతానా బిడ్డ.
అవు అక్కడ పెళ్లి చేయబోతాను.
అవు
అయ్యా ఇక్కడ పెళ్లి చేసిపోతావా?
బిడ్డ, నేను పెట్టిన లగ్గం కాదు, నేను పెట్టిన ముహూర్తం కాదు, నాకు బండి పంపించలేదు, నాకు ఆటో పంపించలేదు, నాకు జీప్ పంపించలేదు, నాకు పేడ.
నాకు బండి పంపించలేదు, నాకు ఆటో పంపించలేదు, నాకు జీప్ పంపించలేదు, నాకు పేడ పంపించలేదు.
నేను తెచ్చినా సీనుగా.
మేడ మేడ మేడ.
ఓ మేనా బిడ్డ, ఓ ఆడు ఇస్తాను బిడ్డ, 7000 పదాలు ఇస్తాను.
అయ్యారు అక్కడ నీకు కట్నం ఎంత ఇస్తున్నారు? 7,000 పాలు ఇస్తారు. అయ్యారు మీ ఇక్కడ 12,000 పాలు ఇచ్చి 12 సార్లు పెడుతుందా?
ఏంటిదిరా నీచురా నికృష్టురా దౌర్భాగ్యుడా, నీ అత్త పెద్ద మనిషి కానీ ఓ పెద్ద మనిషి కానీ పిల్ల పెద్ద మనిషి అంత అయిపోయిందా?
అంత అయిపోయింది, అందరూ అయిపోయింది.
అందరూ అయిపోయింది బిడ్డ.
అయ్యారు గట్లగా 12,000 రూపాయలు ఇచ్చి పరుసాడుకు భోజనం పెడుతూ ఉంటా.
ఓ ఓ అట్లాంటావా బిడ్డ? ఆ పోల్దారం దిగిపోని ఆ పోల్ల పిల్లలు కానీ అయ్యగారి పిల్ల నామకరణం చెప్తాను అటు ఇటు పోయి బిడ్డ వస్తాను ఇది.
ఆ పూల పిల్లలు కానీ అయ్యగారు పెన్నాన్ని ఇవ్వడానికి ఎత్తుకోని. అవు
ఒక్కసారి చప్పటి కొట్టుది చప్పటి కొట్టుది.
అయ్యారు తప్ప.
ఓ ఎందు బిడ్డ వాళ్ళకే బిడ్డ, వాళ్ళు కొట్టమంటే కొడతాను.
దారులు మధ్యలో అనుకున్నాం మనం. అయ్యారు పిత్తలకే సపోర్ట్ కొడతారు.
అవు
ఓం కన్యాదానం, ఓం సరస్వతాయ నమః, ఓం గౌరీదేవాయ నమః, ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం గురువే నమః, ఓం పద్మ శ్రీ
అయ్యారు మనిషి వేరా తీర్థవా శాపిస్తారా?
బిడ్డ మీకు హరిమంత్రం తెలియదు, గురుమంత్రం తెలియదు.
పోరగాళ్ళు శుభ అంటే పెళ్లి చేసుకుంటా అంటే ఏమన్నావయ్యా?
బిడ్డ మీకు పెళ్లి చేసిన ముఖమా, బాయిల ముఖమా, ఇల్లు కట్టిన ముఖమా?
లేదు లేదు ఇల్లు కట్టే.
మీకు ఏ మంత్రం చూసిల్రా? ఇంకా మీరు ఇక్కడనే ఉన్నారు బిడ్డ.
అంతేనా? అంటే అన్ని మంత్రాలు వేరే ఉంటాయా?
ఆ దేని మంత్రం దానికే ఉంటది.
ఏం దానికే ఉంటుందట.
ప్రతిఫలకం తారవనం మంగళం భవజీర్ణం.
ఎకాల కాకతకే
ఆ అల్లదల్ల కలిసే ఇళ్ళ కలిసే.
ఏ పక్క కలిసిన ఎల్ల కలిసింది.
అరే బియ్యంలో పసుపు కలిసే పసు బియ్యం కలుపుకోరా బిడ్డ.
అవు పసుల బియ్యం కలిస్తే బియ్యం పసుపు కలుతుంది.
మన బియ్యం పోసేటి
ఈ ఎండిలో పైడి కలిసే పైడి ఎండి కలిసే.
అవు
ఆ అబ్బాయి అమ్మాయి పేరు చెప్పు. రూపవతి.
రూపావతి.
అమ్మాయి అబ్బాయి పేరు చెప్పు.
చెప్పా చెప్పా
చెప్తావా చెప్పవా?
చెప్తావా? నీ అక్క ఎన్ని వస్తుందో నీకు చెప్పడానికి.
పొలగాడు బాగానే హుషారున్నాడవ్వా. పొల్లేజ రాసా నిమ్మలంగా ఉంది, పొలగాడే హుషారున్నాడు.
ఇలా పేరు
పొలగాడు హుషారున్నాడవ్వా.
రంప. ఇవాళ ఒక్కరోజే హుషారు ఉంటుంది రేపు కదా.
పొలగాడు రంపాలారాజు పొల్ల రూపవతి. కన్యాదానం శోభదానం లక్ష్మీదేవ నమః, సరస్వతాయ నమః, ఓం కన్యాదానమ, ఓం లక్ష్మీదేవ నమః, గౌరీదేవ నమః. ఆడిబిడ్డలు అని చెప్పి తులవస్త్రం ఆడిబిడ్డలు.
ఏ నీ తాత నీకేం పుట్టిందిరా నాశకాలం? ఇయ్యాల నాశనాల వాటి నీకేం పుట్టిందిరా ఇయ్యాల నాశకాలం?
ఆ ఒట్టిగా నీకు మంగళారతిలో 5-6 వేలు అడుగుతూ తక్కువ 1,00,000 వెయ్యాట.
ఓ నువ్వే ఇస్తానా మా అన్న ఇయ్యవాటి నీకేమైతుంది? ఓ పోరి ఆగరాదు, నువ్వు నోరైతే మాకని.
ఆ అమ్మాయి లేచి పొలగానికి చిరికల బెల్లం పెట్టు. ఆ మెల్లగా మెల్లగా పొలగా లేత పొలగాలి. అబ్బాయి అమ్మాయికి పెట్టు, మెల్లగా పెట్టు బిడ్డ. మొన్న వీణయ్య వీడి పుట్టక ముందు వినామకు తాళి కట్టప్పుడు లగ్గంలో అంటే నేనే వినామకు తాళి కట్టినా. ఆ బాగా లాగిపోయినాడు అబ్బా, ఏం చేయాలి? గా సీతారాముల కళ్యాణం నాడు గంతటి సీతమ్మకు అయ్యగారే కడతాడు తాళి దేవతలకు. అయ్యగారు తప్పు ఉంటుందా?
శాంతి అందరి సార్లు కట్టే ఉంటది.
అవసరం కలిపి కావాలి అంతే.
నువ్వు కడితేనే పిలిపించిందా?
నేను కడతానే వీడు పుట్టిండు,
56 పిల్లలకి ఎవరు కట్టాలి?
ఎవడో కడతాడు. ఇక కలితోడి కళ్యాణమైన కళ్యాణం వాళ్ళు ఎంత
మరి మీరేమంటారు ముందే?
నేను మోగనే నువ్వు మోగనే నాకంటే
నువ్వు కట్టమంటే నేను కడతానా?
బండి మీద బాగా
ఇక పొల్లగట్టు రాదురా,
ఎవరు కట్టాలి? ఎవరు కట్టాలి?
ఎవరు కట్టాలి?
ఇక పొల్లకురా. అమ్మ ఎవరు దాకా అంతేనా?
ముందుగా చెప్ప బొల్ల కట్టమని.
ఇదే రంగు.
నాకు కట్టు బిడ్డ, ఇద్దరం పోదా దాగల గుట్ట పోతారా? రా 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 భర్తల దొంగ బ్రాహ్మణుడు దొంగ సదివలగ్గం తారాబలం దీర్ఘమే లక్ష్మీనారాయణ. ఇద్దరి పిల్లలకు పెళ్లి చేశారు. ఆ పెళ్లిళ్ళు చేసింది.
మరి అప్పుడు ఆ భీమసేవుడు అనుకున్నాడు ఎరికైనా, ధర్మరాజు అనుకున్నాడు, అయ్యో నా కొడుకుని నా కోడలు తీసుకోవద్దా అని. ఆ అయ్యో వేడికి వచ్చింది కాదమ్మా మరి నీ బిడ్డను తోలుతా నా కొడుకుని తీసుకొని నేను పోతానయ్యా.
ఇక కానీ రయ్యా నాగవెల్లి అంటే అయ్యా వీళ్ళకి ఇవాళ లగ్గం. మరి నాలుగో రోజు నాగవెల్లి, ఆదివారం లగ్గం, బుధవారం నాగవెల్లి, నాలుగో రోజు నాగవెల్లి వేయాలి. పిల్లలకి ఇవాళ నాగవెల్లి వేయరాదు. హస్తినాపురములు వచ్చిన చిన్న పెద్ద మంది మారుమరం అంటే చూడు మామల మంది ఎక్కడో అక్కడ అన్న భోజనం సత్కరించి వాళ్ళు వెళ్ళిపోతా. మా బటాలగా బావా వీర చక్రరాజ ఇక సాగదోలమయ్యే నీ బిడ్డనంటే కన్నవారికి చూడు పెళ్ళంటే సంబరపడతారు, సాగదోలంగా ఏ కన్నవారికైన దుఃఖమే. ఓ బిడ్డ రూపావతి దేవి, నువ్వు పుట్టిన గ్రామాన్ని నీ అత్తగారింటికి పోతావా బిడ్డ? అమ్మా బిడ్డలాగా దూరాబట్టే రానవో అయ్యో రామ రామ రామ. ఓ బిడ్డ రూపా, ఇక నీ అత్తగారింటికి పోతావా బిడ్డ? ఇక బిడ్డ బేటి కథారమ్మ రారా.
ఓ బిడ్డ రూపవ్వా, ఏ కోడలైనా ఒక్క అత్తతోనే నెగులుడు గొప్ప, ఒక్క మామతోనే నెగిలేదే గొప్ప. నీకు ఒక్క అత్త కాదు, ఒక్క మామ కాదు, నీకు ఐదుగురు అత్తలు, నీకు ఐదుగురు మామలు. నువ్వు 10 మందిలా నువ్వెట్ట మెలుతో బిడ్డ. నువ్వు ఏ అత్తకు మరలబడ్డా, ఏ అత్త నోట నువ్వు సేదైతావు, ఏ మామకు మరలబడ్డా ఏ మామ నోట నువ్వు సేదైపోతావు. ఆటలు పాటాలు బిడ్డ రారా. అమ్మగారిల్లంటారు, అరటి కట్టాలు అయ్యా అత్తగారిల్లంటారు. ఓ బిడ్డ రూపమా, మేము చేతగాక జరవచ్చు ఏ గజ్జు మేమంతా కూడా పడితే నువ్వు సోడ ఉడికిచ్చి చీపడి ఉడితే ముంత తల్లి నాయనా తినవవ్వా తినమని మాకు పిరికడ మెతుకులేసి తినకున్న మమ్మల్ని లేవచ్చి బుక్కడి తిన్నాన పెట్టినాం. ఓ బిడ్డ, రేపు మేము 60 ఏళ్ళ పెద్ద మనుషులం, ఈ కొట్టమంతా ఇంట మేము గుడ్డి కుక్కలు. తెల్లారి లేచిన కాడికెళ్ళి పొద్దుకేదాకా రూపా రూపా రూపారి మేము 10 సార్లు పిలిచినాం. మేము రేపటి తల్లి ఎవరు వెళ్తాము రారా, రేపటి తల్లి ఎవరు వెళ్తాం రారా. ఓ బిడ్డ రూపా, నువ్వు ఇంటికారుంటే ఆడి పిల్లలు ఇంటికి ఆడి పిల్లలు ఆడుకొని వస్తారు, మగ పిల్లలు ఇంటికి మగ పిల్లలు ఆడుకొని వస్తారు. మీరు ఆడుకుంటా అంటే మిమ్మల్ని చూస్తే మా కన్నీరు వాసింది. బిడ్డ, నువ్వేనాక మన ఇంటికి ఏ పిల్లలు ఆడుకోని రారు. ఓ బిడ్డ రూపవ్వా, నీకు నాలుగొద్దులు నాకు వెళ్ళి నీ నాగవెళ్ళి చూస్తాము చూడము, నీ తోడ నీకు కన్ను తమ్ముడు ఉంటే నాలుగిళ్ళ తిరిగి నలుగురు నెగేసుకొని నా చెల్లె నాగ వెళ్ళి నా అక్క నాగ వెళ్ళి అని మూడు నాలుగిళ్ళ పూలు తిరిగి నలుగురిని తీసుకొచ్చి నీ నాగవెళ్ళి పూలు కారు నిలబడితే నా అమ్మగారి బలగం వచ్చిందని ఇప్పటికప్పటికి ఆడవిళ్ళకు అమ్మగారు బలగం కనబడితే అన్నలున్నదారు ఆసున్నదారు పెట్టకున్న పోయకున్న పేరున్నదారు వెంకటేశ్వర్లకు ఎత్తు ఉండాలి, అమ్మగారిల్లు కలిగి ఉండాలని ఆడపిల్లలు కోరుకుంటారు.
ఓ బిడ్డ రూపా, నీకు నాలుగు వద్దుల నాకు వెళ్ళొచ్చింది. అది మంచికో చెడుకో బిడ్డ, నీ నాకు వెళ్ళి చూస్తావో చూడవు బిడ్డ. రేపటి సంధి మేము కూచి కుక్కలం, మమ్మల్ని తిన్నవారటోళ్ళు లేరు, ఉన్నవారటోళ్ళు లేరు. నీ నాగవెల్లి కాడికి అత్తమో రావో. ఓ బిడ్డ రూపవ్వా, నువ్వు ఎన్నడు రాకున్నా గాని నా బిడ్డ, ఓ బిడ్డ రూపవాది రూపవాది,
రూపమా
మా ప్రాణము ఈనాడు బిడ్డ, మేము చచ్చినాడే రూపవ్వా.
నా బిడ్డ.
ఓ బిడ్డ, మేము కొడుకు కాదే బిడ్డ, మేము ఒక్క బిడ్డను కన్న తండ్రులం, మేము అరటి కొట్టు రాళ్ళం. వాడు మొగోడు అట్టట్ట తిరిగచ్చి అల్లకు గడంచ కుక్కిన పడితే అవ్వ తిన్నవా నాయనా తిన్నవా అంటే తినకున్న కన్నోళ్లకు తిన్నంత నిమ్మలం. కొట్టిన కొడుకు మీద ప్రేమ, తిట్టిన కొడుకు మీద ప్రేమ.